సికింద్రాబాద్ రైల్వే నిలయంలో రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరితో కలిసి తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు పికి నాగేంద్ర కొవ్వూరు బీజేపీ మున్సిపల్ కౌన్సిలర్ పిల్లల మరి మురళీకృష్ణ బీజేపీ నాయకులు ఉన్ని కృష్ణన్ సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాత్సవ ఇతర సంబంధిత అధికారులకు కలిసి తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు రైల్వే స్టేషన్ లో హాల్ హాల్టింగ్స్ గురించి చర్చించడం జరిగింది కొవ్వూరు రైల్వే స్టేషన్ లో పూర్వ కరోనా ముందు రైల్వే హాల్టింగ్స్ ను పునరుద్ధరణ చేయాలని ఎంపీ పురం ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర నాయకులు పిల్లల మరి మురళీకృష్ణ మున్ని కృష్ణన్ మాట్లాడుతూ కొబ్బూరు పరిసర ప్రాంతాల ప్రజలు కొబ్బూరు రైల్వే స్టేషన్ లో కోవిడ్ పూర్వ రైళ్ల హోల్డింగ్స్ లేకపోవడం వలన ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని జిఎం దృష్టికి రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరితో కలిసి జిఎం సంజయ్ కుమార్ త్రీవోత్సవకి వివరించారు వివిధ కారణాల సాకు చూపి రైళ్ల హాల్టింగ్ పునరుద్ధరణ చేయకపోవడం ప్రజా ప్రయోజనాల విరుద్ధమని పురంగేశ్వర జీఎం తెలిపారు ప్రజా అవిష్టం మేరకు రైల ను పునరుద్ధరణ చేయాలని ని విజ్ఞప్తి చేయగా జీఎం రైల్వే అధికారులు అందరూ స్పందించారని తప్పకుండా త్వరలోనే రైల హాల్టింగ్స్ సాధిస్తామని అన్నారు నమస్కారం ఒవ్వూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గత కొన్నేళ్లుగా ఇబ్బంది పడుతున్నటువంటి మువ్వూరు రైల్వే స్టేషన్లో హాల్ట్స్ని పునరుద్ధరించాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నట్టుగానే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఆ రైళ్ళ హాల్డింగ్స్ పునరుద్ధరణ కోసం చాలా ప్రయత్నం చేస్తూ వచ్చాము మన గౌరవ ఎంపీ శ్రీమతి పురంధరేశ్వరి గారిని కలవడం వారు అనేక సార్లు రైల్వే మంత్రివర్యులు అశ్విని వైష్ణవ గారి దృష్టి కూడా ఈ యొక్క సమస్యను తీసుకుని వెళ్ళడం జరిగింది ఈరోజు సికింద్రాబాద్లో ఉండేటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే మేనేజర్ గారిని జనరల్ మేనేజర్ గారిని ఎంపీ గారితో పాటుగా పండుగారు మన మున్సిపల్ కౌన్సిలర్ గారు పిల్లలమర్ మురళీకృష్ణ గారు అలాగే బీజేపీ నాయకులు మునికృష్ణన్ గారితో కలిసి నేను కూడా వెళ్ళి కలవడం జరిగింది వారి దృష్టికి జిఎం గారి దృష్టికి పువ్వురు రైల్వే స్టేషన్లో రైల్వే హాల్డింగ్స్ గురించి తీసుకుని వెళ్ళడం జరిగింది తప్పకుండా కోవిడ్ సమయంలో ఏవైతే రైల్వే హాల్డింగ్స్ని ఆపి ఉన్నారో వాటిని పునరుద్ధరించాలని చెప్పి మన ఎంపీ గారు పురంధరేశ్వరి గారు సూటిగా జీఎం గారికి తెలియజేయడం జరిగింది జీఎం గారు కూడా సానుకూలంగా స్పందించి ఏవైతే ప్రజలకు అత్యవసరమో ఆ రైళ్లను పునరుద్ధరణ హాల్డింగ్స్ పునరుద్ధరణ పునరుద్ధరణ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా కొవ్వూరు రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకు ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాము తప్పకుండా రానున్న రోజుల్లో అతి కొద్ది రోజుల్లోనే మన కొవ్వూరు రైల్వే స్టేషన్లో రైల హాల్డింగ్స్ పునరుద్ధరణ జరుగుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను తెలియజేస్తూ ఉన్నాను గౌరవ ఎంపీ గారు మన రైల్వే జీఎం గారికి పువ్వూరులో రైళ్ళు ఆగకపోవడం పువ్వూరు ప్రజలే కాక చుట్టుపక్కల ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి వారు జీఎం గారికి ముందు సమాచారం ఇవ్వడం ఇవాళ అపాయింట్మెంట్ ఖరారు చేయడం జీఎం గారు మొత్తం సంబంధిత అధికారులు అందరినీ కూడా ఈరోజు పిలవడం పదకొండున్నరకి ఈ యొక్క సమావేశం జరిగింది దాంట్లో గౌరవం ఎంపీ గారు సూటిగా కొవ్వూరులో ట్రైన్లు ఆగవలసిన ఆవశ్యకత గురించి రానున్న పుస్తకాల గురించి అంతకుముందు ఉన్న కొవ్వురుకున్న చారిత్రాత్మక నేపథ్యం గురించి అంతా కూడా వివరంగా చెప్పారు జీఎం గారు సంబంధిత అధికారులు కూడా బాగా పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏదైతే పూర్వం ట్రైన్స్ ఆగకుండా కోవిడ్ ముందు ఏదైతే ఆగేవో అవన్నీ కూడా ఆగేలాగా కృషి చేశారు ఖచ్చితంగా జరుగుతుంది ఆ కృషి ఖచ్చితంగా అవుతాయని చెప్పి మేము భావిస్తూ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం ప్రజల గురించి ప్రజల కొరకే అని తెలియజేస్తూ భారత్ మాతాకి